యుధిష్ఠిర వార్త ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. ఇవాళ రాష్ట్రంలో కొత్త డ్రామాలు షురువైనాయి. మొన్నటిదాకా డ్రామారావు సపరేట్ కూడా అనుకున్నాం, కానీ మళ్ళీ కొత్త డ్రామాలకైతే తెరలేపిండు. ఎందుకంటే అసలు ఈ భూమి ఉన్న నాళ్ళు, తెలంగాణ ఉన్న నాళ్ళు మన ఆయన పేరు ఉండాలి. ఏ శిలాఫలకం చూసినా, ఎక్కడ చూసినా, రాజ చిహ్నాలు చూసినా, ముద్రలు చూసినా తెలంగాణ అంటేనే కేసీఆర్ అని కనబడాలని చెప్పేసి ఈ 10 ఏళ్ళు తాపత్రయపడ్డారు. ఇవాళ ఆ గుర్తులు చెరిగిపోతున్నాయి అనే బాధలో ఇవాళ రోడ్లు ఎక్కుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇలా కేటీఆర్ చార్మినార్ దగ్గరికి పోయిండు, నానా రభస చేస్తురు ఈ రాజముద్రలో ఆ ముద్ర మార్చడానికి సంబంధించి కానీ, ఇటు పాటలు మార్చడానికి సంబంధించి కానీ. సో ముందుగా పాట విషయానికి పోదాం, పాట అయిపోగానే ఆ ముద్రకు సంబంధించి పోదాం. ఈ పాటలో ఏం జరుగుతుందంటే Andesri వర్సెస్ మిట్టపల్లి అని ఒక కథనం జరుగుతుంది చూడరి. ఇది ఏం జరుగుతుందంటే అంటే తెలంగాణ రాష్ట్ర గీతం జై జై హే తెలంగాణపై కొనసాగుతున్న వివాదం, కీరవాణి సంగీతం అందించడంపై అభ్యంతరాలు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అభ్యంతరాలు అయితే వస్తున్నాయి. Andesri కీరవాణికి పోటీగా మిట్టపల్లి సురేందర్ సంగీతం అట పాటనట జూన్ 2న విడుదల చేసేందుకు మిట్టపల్లి సిద్ధమే. నేను మిట్టపల్లి సురేందర్ అన్నాను ఒకటే అడుగుతున్నా, మరి ప్రజలు కూడా ఒకసారి ఆలోచించాలి, సురేందర్ అన్న రాసే పాటకు మరి ఆయన ఏ రకంగా మీరు రిసీవ్ చేసుకుంటారు అనేది. అద్భుతమైన పాటలు రాస్తాడు, మంచి పాటగాడు, మంచి ఆటగాడు, సో దాంట్లో డౌట్ ఏం లేదు. కానీ సురేందర్ అన్నది ఎక్కడ ప్రయాణం చేసి ఇన్ని రోజులు కార్లెక్కి అదే గులాబీ వనంలో గులాబీ తోటలు కదా ప్రయాణం చేసింది. మరి నువ్వు ఎన్నడన్నా మరి కేసీఆర్ను బయటకు గుంజి గల్లాబట్టి అడిగినావా, కేసీఆర్ సారు ఇంత కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నాం, మరి తెలంగాణ రాష్ట్ర గీతాన్ని ఎందుకు మీరు అధికారికంగా ప్రకటిస్తలేరు, ఎందుకు మార్పులు చేర్పులు చేపిస్తలేరు, ఎందుకు మ్యూజిక్ డైరెక్టర్ను Andesri అన్న మ్యూజిక్ డైరెక్టర్ ఎందుకు ఇస్తలేవు, లేకపోతే నేనే మ్యూజిక్ ఇస్తా అని చెప్పేసి ఎందుకు నువ్వు ఆయన కన్విన్స్ చేయలేకపోయినావు, ఎందుకు శాతగాలే ఈ 10 ఏళ్ళ మీకు అని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఆ గీతం ఎవరిదో లోపల అహంభావం, ఎవరో రాసిన పాట తెలంగాణకి రాష్ట్ర గీతం ఎందుకు కావాలి, మేము కదా ఈ పార్టీని కాపాడుతుంది, మేము కదా ఈ పార్టీ దగ్గర 10 రూపాయలు తింటుందని చెప్పేసి మీ రాజభోగాలు మీరు ఎంజాయ్ చేసిరు, మీ పాటలు మీరు వారిరు, మీ ఆటలు మీరు ఆడిరు, గులాబీల జెండాలు అన్నారు, ఆ జెండాలు అన్నారు, ఈ జెండాలు అన్నారు, అందరు ఎజెండా ఒకటే, బహిరంగ సభల కాడ పాటలు పాడేటోళ్ళు లెక్క మోపోయారు. మరి ఎన్నడు ఏ బహిరంగ సభ కాడ Andesri పోయి పాట పాడిండు, ఏడ పాట అమ్ముకున్నాడు, పాట నమ్ముకుంది ఎవరు, పాటను నమ్ముకుంది ఎవరు, ఒకసారి బాగా ఆలోచన చెయ్యాలి. ఇవాళ అవన్నీ మర్చిపోయి ఇవాళ Andesri ఏదో ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చింది, సరే ఏం జరుగుతుందో అక్కడ తర్వాత విషయం, ఫస్ట్ మనకు బయటకు వస్తే కదా తెలిసేది. ఇలా ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పేసి బౌండరీస్ పెడుతురు కదా, ఎవరు మీరే అంటారు ఇది తెలంగాణ. ఒక్కసారి పాట రాసి బయటకు వచ్చిన తర్వాత ఇది తెలంగాణ, యావత్ తెలంగాణది, అక్షరం ఎవడబ్బా సొత్తు కాదని చెప్పేసి ఆ సుక్కన రామ్ నర్స్ అని అంటుండే. నేను ఏదో డిబేట్లో చూసినా మస్తు మాటలు చెప్తున్నావు కదా, మరి పాట ఎవడబ్బా సొత్తు కాదు, అక్షరం ఎవడబ్బా సొత్తు కాదు, ప్రజలందరూ రాష్ట్ర మొత్తం ఓన్ చేసుకుంది దీన్ని, సో అందరు మెచ్చే విధంగా ఉండాలని చెప్పేసి అంటుంది నువ్వే కదా. మరి ఇలా దేశాన్ని మెప్పించిన సంగీత దర్శకుడు రాష్ట్రాన్ని, దేశాన్ని మెప్పించినోడైతే రాష్ట్రాన్ని మెప్పగలుగుతాడనే ఒక ఆలోచనతో కీరవాణిని తీసుకున్నారేమో. ఆయన దేశాన్ని కాదు ప్రపంచ దేశాలను ఒప్పించిండు కీరవాణి.
ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి. ఇలా ఇక్కడ కీరవాణిని సపోర్ట్ చేయడము, ఆంధ్ర వ్యక్తులను సపోర్ట్ చేయడము, లేదా కాంగ్రెస్ వ్యక్తులను సపోర్ట్ చేయడం కాదు. ఒక సగటు తెలంగాణ వ్యక్తిగా నా అభిప్రాయాన్ని చెప్తున్నా నేను. తప్పు లేదు. అద్భుతంగా రావడం కోసం నైపుణ్యం ఉన్న ఏ వ్యక్తిని తీసుకున్నా తప్పు లేదు అలా. ఎందుకు మరి అదే కవితక్క ఏఆర్ రెహమాన్ తోటి ఎవరితో మ్యూజిక్ కొట్టించుకున్నాడు కదా. ఇదే రామారావు ఏమన్నాడు, ఆంధ్ర ఓటర్లు తెలివైన వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు తెలివైన వాళ్ళు అని చెప్పి అన్నాడు కదా. మరి వీళ్ళే తెలంగాణ అస్తిత్వాన్ని విడిచిపెట్టి టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితిని వదిలేసి భారత రాష్ట్ర సమితిని విస్తరించారు కదా. ఎల్లలు లేవని చెప్పారు కదా, రాజకీయానికి తెలివితేటలకు ఎల్లలు లేవని చెప్పారు కదా. దేశంలో చక్రం తిప్పుతాడు కేసీఆర్ అని అన్నారు కదా. మరి మీరు ఏం చేసి ఏ ముఖం పెట్టుకొని మరి ఇప్పుడు ఆంధ్ర వాళ్ళని ఇప్పుడు ఆంధ్రాలో ఓట్లు అడిగేటోళ్ళు మీరు, ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ని వద్దంటున్నారు మీరు. కళలకి బౌండరీస్ లేవనేది మీరే, మళ్ళీ కొత్త నాటకాలు చేసేది మీరే. మీ బాధ ఏంటంటే ఇప్పుడు సోకాల్డ్ నీకు అమ్ముడు పోయిన పాటకు అమ్ముకున్న నమ్ముకున్న అమ్ముకున్న ఎవరైతే ఈ ఉన్నారో సోకాల్డ్ సింగర్లు కానీ ఆ రైటర్లు కానీ వాళ్ళు అయ్యో చిరకాలంగా నిలిచిపోయే లాగా వీళ్ళు ఏదో ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అధికారంగా ప్రకటిస్తే చిరకాలంగా ఉండిపోయే అవకాశం ఉంది కాబట్టి తెలంగాణ ప్రజలకు బాగపోతే మా పేరు ఎక్కడైనా ఉన్న చరిత్రలు నిలిచిపోయేలాగా Andesri ఉంటుండు అనే బాధ ఆక్రోశం తప్పితే అలా వేరేం లేదు. ఈనాట పాట పాడి రిలీజ్ చేస్తారట, చెయ్యి మస్తు పాట రిలీజ్ చేసినావు నీ ఛానల్, అదే యూట్యూబ్లో పెట్టుకుంటే 4 రూపాయలు వస్తాయి. కేసీఆర్ ఇచ్చే పరిస్థితి లేడు, అయిపోయింది, మీటింగ్లు అయిపోయినాయి, వాళ్ళ దుకాణం సర్దేసారు, కొత్త దుకాణం తెరుచుకున్నావు, యూట్యూబ్లో పైసలు వస్తాయి వేసుకో. అంతేగాని అందెశ్రీని విమర్శించే స్థాయి నీకున్నదని అయితే నేను అనుకుంటలేను మరి పర్సనల్గా. ఇక అసలు ఇంకేం చెప్తున్నావు చూద్దామా. ఇగో ఇగో దేశపతి సీనన్న, ఈయన తెలంగాణ కొత్త సర్కారు ఏర్పడ్డ మొదట్లో కూడా ఒక అసలు ఏం మాట్లాడిన అర్థం కాక ఈయనే గోరెడ్డి ఏం మాట్లాడారు ఎరికైనా, ఒక్కడే కాంగ్రెస్ సూర్యుడు అని పాట రాయించుకుండు రేవంత్ రెడ్డి, ఈయన ఒక్కడే వచ్చి తెచ్చినట్టు, ఈయన ఒక్కడే చేసినట్టు అని చెప్పేసి ఏదో లేనిపోని అతి గతి లేని పొంతలు లేని ముచ్చట్లు కొన్ని చెప్పారు. మరి అంతకంటే ముందు కేసీఆర్ మీద ఆయననే ఏకఛత్రాధిపత్యంగా ఆయనే సెంట్రిక్గా ఎన్ని పాటలు వచ్చినాయి, ఎన్ని వందల వేల పాటలు వచ్చినాయి, ఎన్ని నువ్వు భజన చేసి రాసిన పాటలు ఎన్ని ఉన్నాయి, అవి ఎందుకు యాది కాదు నీకు? తెలంగాణ తెచ్చింది మరి ఆయన ఒక్కడే కాదు కదా, అందరు కలిసి తెచ్చిరంటారు కదా. ఈయన ఏం రాస్తుండు, అస్తిత్వ చిహ్నము అమరత్వ చిహ్నము రెండు కూడా పెట్టవచ్చు, అస్తిత్వము అమరత్వము. మరి ఈ అమరత్వం ఎన్ని రోజులు ఏమైంది? అమరవీరుల స్తూపం చిహ్నంలో ఎందుకు లేదు? అప్పుడు నీకు సోయలేదా? మరి తెలంగాణ వచ్చిన కొత్త కొత్తలే కదా, ఇప్పుడు ఇంక 10 ఏళ్ళ తర్వాత అన్న రేవంత్ రెడ్డి ఆలోచించిండు. మీరు స్వరాష్ట్రం సిద్ధించిన నెక్స్ట్ డేనే మీకు ఎందుకు అమరవీరులు మర్చిపోయారు? నెక్స్ట్ డే అమరవీరుల చిహ్నం అప్పుడే ఉండాల్సింది కదా, అమరత్వ చిహ్నము అప్పుడే ఉండాలి కదా. మీ సోకాళ్ళు మేధావులంతా కలిసే కదా ఆ రాజముద్రలను అవన్నీ డిజైన్ చేసింది.
మీరు సజెషన్ అప్పుడే ఇవ్వచ్చు కదా నువ్వు. మరి రెండింటి మధ్య లేని వైరుధ్యాన్ని సృష్టించవలసిన పని లేదు. లేని వైరుధ్యాన్ని సృష్టిస్తుంది ఎవరు, లేని హంగామాను సృష్టించింది ఎవరు కూడా తెలంగాణ ప్రజలు బాగానే వింటారు. వాస్తవానికి ఈ చార్మినార్ కానీ గోల్కొండ కానీ గివ్వే కాదు తెలంగాణ హైదరాబాద్ వైభవం అంటే, ఇంకా చాలా ఉన్నాయని చెప్పేసి కూడా చాలామంది వాదించిన పరిస్థితి. భారతీయ జనతా పార్టీ కూడా ఈ విషయంలో కాస్త న్యూట్రల్గా సైలెంట్గా ఉండడానికి కూడా కారణాలు బాగా అర్థం చేసుకోవాలి. వాళ్ళు కూడా అసంతృప్తితో ఉన్నారు ఈ చార్మినార్ పెట్టడం కానీ ఇవన్నీ గోల్కొండ ఇదంతా ఈ బేస్డ్గా చేయడం అనేది రాచరిక పాలనను గుర్తు చేస్తున్నాయని చెప్పేసి. సో కూల కొడతామా తోసేస్తామా అంటే తోసేయం, నడిస్తే అంతే, కొన్ని ఆనవాళ్ళు అట్లుంటాయి. కానీ మనం చేయగలిగిన పనన్నా మనం చేయాలి కదా. ఈ ఇంకేం జరిగిందో చూపెడతాం మీకు. ఇగో ఇంకో పెద్ద డ్రామారావు హరీష్ రావు, మన కేటీఆర్ కంటే పెద్ద డ్రామారావు హరీష్ రావే. కపట ప్రేమతో పాపాలను కడిగేసుకోలేరు అని చెప్పేసి హరీష్ రావు అంటుండే. ఏమంటు నేను రీ, సమిష్టి పోరాటం ద్వారానే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందని, ఇది ఏ ఒక్కరి త్యాగ ఫలితం కాదని కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రాగం అందుకున్నది. అర్థమైందా మీకు ఈ ముచ్చటేందో? ఈ లైన్ ఫస్ట్ లైన్ హరీష్ రావు హరీష్ అన్నదే రాసింది. ఇది ఏమంటుండంటే ఇది ఒక్కరి త్యాగ ఫలితం కాదు, అందరి సమిష్టి పోరాటం ద్వారానే వచ్చిందని కాంగ్రెస్ కొత్త రాగం అందుకుంది అంటున్నాడు. కొత్త రాగం కాదు, ఉన్న రాగమే అది. మరి ఏ ఒక్కరి ఫలితంగా రాలే. మరి మీరే కదా డబ్బాలు కొట్టుకుంది, కేసీఆర్ ద్వారానే తెలంగాణ వచ్చింది, సావునోట్ల తలకాయ పెట్టినాం, ఢిల్లీ మేడలో ఉంచినాం, కేసీఆర్ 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 కేసీఆర్. వేరే మాట వేరే ఏదైనా వినబడనిచ్చిరా? ఏ అమరవీరులను గుర్తించిరా? ఏది మీ అస్తిత్వ పోరాటం? తెలంగాణ అమరవీరుల కుటుంబాలను దేకిరా మీరు? తెలంగాణ ఉద్యమకారులను దేకిరా మీరు? ఏం చేసిరని మీరు ఇవాళ తెలంగాణ అస్తిత్వం గురించి మాట్లాడుతురు? ఏది నువ్వు కట్టిన సెక్రటేరియట్కి పనిచేసిన వాళ్ళు ఎవడు? తెలంగాణకి తలమానికం అన్నావు కదా, నువ్వు కట్టిన అమరవీరుల స్తూపానికి పనిచేసిన వాళ్ళు ఎవరు? నువ్వు కట్టిన కాళేశ్వరానికి పనిచేసిన వాడు ఎవడు? ఇవన్నీ తెలంగాణ ఆత్మగౌరవమే కదా. తెలంగాణ జలభాండాగారం, తెలంగాణ బంగారం అన్నావు కదా, మరి ఈ అన్నిట్లలో పనిచేసిన వాడు ఎవడు? కాపాడుకోవాలి అస్తిత్వాన్ని. కానీ దాన్ని కాపాడుకునేందుకు సమిష్టి అది ఫోర్స్ అనేది కావాలి. నువ్వు ఒక్కనే చేసినావని చెప్పేసి మీరే కదా డ్రామాలు చేసిందంతా, కేసీఆర్ చేసింది. ఇప్పుడు ఇయ్యాల ఉద్యమకారులు యాదకొచ్చారు, ఇయ్యాల ప్రజలు యాదకొచ్చారు, ఇయ్యాల సంస్కృతి అస్తిత్వం అన్నీ ఇయ్యాల యాదకొచ్చినాయి మీకు. ఈ 10 ఏళ్ళలో ఎందుకు యాదికి రాలేదని అడుగుతున్నా. ఇక ఇంకేమంటు నీకు పెద్ద పెద్ద కథనే రాసిండు. కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి కేసీఆర్ నాయకత్వంలో ప్రజలు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నారు. అబ్బా ప్రజలు సాధించుకున్నారని ఇవాళ చెప్తుండు. ఇది చరిత్ర, చెరిపేస్తే చెరగని సత్యం, తుడిసేస్తే మాసిపోని యథార్థం, తూతు మంత్రంగా ఉత్సవాలు చేసి చరిత్ర ఆనవాళ్ళు చెరిపేసే చిహ్నాలు మార్చి. ఎస్, తూతు మంత్రంగా కాదు, తోచిన దాంట్లో ఉన్న దాంట్లో దాన్ని ఏమంటారు, పైసలు ఉన్నాయి కదా అని హవా చేసి హల్చల్ చేసి ఇష్టం వచ్చినట్టు ఉత్సవాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ అద్భుతంగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని అడుక్కదిరేలాగా చేసింది మీరు. సంసారాన్ని ఆగం చేసింది మీరు. ఎస్, గతి లేనప్పుడు తూతు మంత్రంగానే చేస్తారు ఎవడైనా. ఇంట్లో కూడా పైసలు గతి లేనప్పుడు ఒక్కోడు ఎల్లమ్మ పండుగను మొత్తం పెద్ద డీజేలు గీజేలు పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కూడా చేస్తారు. అదే గతి లేని సంసారం అయినప్పుడు తూతు మంత్రంగా అమ్మ నీ తల్లి దయ అంటారు. అది అమరవీరులను గుర్తించుకొని గత స్మృతులను ఏవో యాద్ చేసుకొని తూతు మంత్రంగా చేస్తే తప్పేంది తెలంగాణ ఉత్సవాలని అంటున్నాను నేను. మంగులు హార్బాటాలు మీ లెక్క మటన్లు చికెన్లు బోటి తలకాయ కాళ్ళషోర్వా గిట్లనా మీరు గట్లనే చేయాలి కదా. మీ బాధనే కాదు. అసోంటి కరువు అయిపోయినాయి, అసోంటి దూరం అయిపోయినాయి ఇవాళ మీకు. మీరు కోరుకుంటుంది అది తెలంగాణ సమాజాన్ని అట్లా అలవాటు చేసిర్రు. మొన్న ఎన్నికలు అయితే ఎన్నికలు లెక్కనే సాగలేదట. చాలామంది కార్యకర్తలు సప్ప సప్ప సాగినాయి. అవ్వ కేసీఆర్ హవా నడిచినప్పుడే మొత్తం మటన్లు చికెన్లు బోటి తలకాయలు ఉండే ఆ పెండల్స్ ఆ టెంట్లు వేసి మంచిగా భోజనాలు పెట్టేటోళ్ళు. ఆ భోజనాలు ఓడు వాడి చచ్చేటోడు ఈ లక్షల మందిలా. ఇటువంటివన్నీ లేకుండా అయినాయి అని బాధపడుతున్నారట. ఎంత అధ్వానం తయారు చేశారు. హరీష్ అన్నకు ఒకటి నేను సలహా ఇస్తున్నా, మా బాగా రాసినట్టు ఆర్టికల్ పెద్దగా పెద్ద ఈ కథనే ఉంది. వ్యాసకర్త తన్నీర్ హరీష్ రావు, శాసనసభ్యులు సిద్దిపేట. జర్నలిస్ట్గా మంచిగా సెట్ అవుతూ సప్పుడేక రాజకీయాలు ఇడిచిపెట్టు. ఆ ఫోన్ ట్యాపింగ్లో జైల్లో పోతావో అర్థమైతే లేదు, ఆ కాళేశ్వరంలో జైల్లో పోతావో అర్థమైతే లేదు, దినదిన గండంగా గడుస్తుంది నీకు, నాకు తెలుసు. మస్తు కేసులు ఉన్నాయి. ఆ రంగనాయక సాగర్ కాడ ఇరిగేషన్ భూమిని చేయించుకున్న కేసు ఇట్లా అంటే ఏదో ఒకటి అయితేనే ఉంటుంది హరీష్ అన్న. సప్పుడేక వాని సంగనాకుడు వీని సంగనాకుడు వాని కాలు మొక్కుడు వీని కాలు మొక్కుడు బంద్ చేసి సప్పుడేక జర్నలిస్ట్గా సెటిల్ అయిపో. ఇవే నీకు నచ్చిన మొత్తం ఇట్లా రాయొచ్చు. ఇగో లోగో మార్పు వెనుక కుట్ర ఇదే, కేటీఆర్ కీలక వ్యాఖ్యలు. ఇగో కాంగ్రెస్ సర్కారు రాష్ట్ర చిహ్నం మార్పు అంశం తెలంగాణ పాలిటిక్స్లో హీట్ పెంచింది. ఫస్ట్ నుంచి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గురువారం చార్మినార్, ఈ చార్మినార్కి ఇయ్యాల పోయే బదులు ఎన్నడన్నా గలీలో పంట తిరిగి ఆ చార్మినార్ ఉన్న వాళ్ళ బతుకులు మారితే బాగుండేది, ఎన్నడన్నా తిరిగితే మంచిగా ఉండేది. ఇయ్యాల చార్మినార్ యాదకి వచ్చింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఉద్దేశపూర్వకంగానే కావాలని రాజముద్రను కాంగ్రెస్ మారుస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ పేరు వినిపించకూడదన్నట్లు కుట్ర చేస్తున్నారు. ఇందులో భాగంగానే తెలంగాణ చారిత్రక చిహ్నాలు తొలగిస్తున్నారని ఫైర్ అయ్యారు. ఈ లోగోలో చార్మినార్ తొలగించడం అంటే హైదరాబాద్ను అవమానించడమే అన్నారు. కాకతీయుల ఆడ నీ చెల్లె అరెస్ట్ అయితే తెలంగాణకే అవమానం అంటావు, ఈడ హైదరాబాద్ తిస్తే మొత్తం తెలంగాణకే అవమానం అంటావు. కేసీఆర్ మార్కు కనిపించకూడదని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఈ లైన్ గురించి చెప్పాలి, కేసీఆర్ మార్కు కనిపించకూడదనట. అసలు కేసీఆర్ మార్కే కనబడాలని పనిచేసింది మీరు కదా, వేరే ఎవరి మార్క్ కనబడ్డది చెప్పు? ఏ కళాకారుని మార్క్ కనబడ్డది, ఏ ఉద్యమకారుని మార్క్ కనబడ్డది, ఏ మహిళదన్న మార్క్ కనబడ్డదా? ఎవరి మార్క్ కనిపించింది ఈ 10 ఏళ్ల పాలనలో? మీరు ఎవరిని ఎదగనిచ్చారు, ఎవరిని ఎలివేట్ కానిచ్చారు?
ఇలా పాట మనందరిది, ఇదంతా కథ అంతా మనందరిది. ఓకే, జనాలు ఆల్రెడీ యాక్సెప్ట్ చేసారు, ఆ మార్పులు చేర్పులు కూడా యాక్సెప్ట్ చేస్తారు. Andhe Sri రాసిన పాట అందరూ నోళ్ళ నానుతుంది. ఆ అమరవీర స్తూపాన్ని పెట్టడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. వీలైతే ఆ చార్మినార్ని, ఆ మిగతా సింబల్స్ పాత ఏమన్నదో అవి పెట్టగలిగితే పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి మేము కూడా కోరుకుంటున్నాం. అంతేగాని అమరులను మర్చిపోయింది అయితే మీరే కదా. ఆ విషయాన్ని కప్పిపుచ్చడానికి ఇవాళ మీడియాల ముందు పోయి డ్రామాలు ఆడెందుకు? ఏ మ్యూజిక్ డైరెక్టర్ పెట్టాలో ఎవరు చెప్తారు మరి? ఇవాళ అందరికీ యాదకొచ్చారు, మ్యూజిక్ డైరెక్టర్లు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారని. మరి ఎందుకు వీళ్ళందరూ ఆ బతుకమ్మ పాటలకు ఆమెను పెట్టినప్పుడు, ఇంకేదో చేసినప్పుడు, ఇంకేదో చేసినప్పుడు ఎందుకు మాట్లాడలే? ఆంధ్ర తెలంగాణ ఒకటే, మా జగన్ను సంకలేసుకొని ఇద్దరు ఇట్లా చెట్టపట్టలు వేసుకొని తిరిగినప్పుడు ఎందుకు యాదికి రాలే తెలంగాణ గురించి? ఎందుకు ఇప్పటిదాకా కూడా ఆ ఆస్తుల పంపకాలు ప్రాపర్గా జరగలేదు? ఆంధ్ర తెలంగాణ వేరు వేరు కాదని చెప్పేది నువ్వే కదా, తెలుగు ప్రజలందరం ఒకటే అంటావు కదా. ఇంకేమన్నాడు కేసీఆర్ చాలాసార్లు? తెలంగాణ కోసం సావు నోట్లో తలపెట్టినా, ఎస్ ఇది నిజం, ఇది ట్రూ, ఇది చరిత్ర, ఇది కాదనలేని చరిత్ర, నేనే కొట్లాడినా నువ్వు. మరి ఇవాళ ఎందుకు అమరవీరులను కలుపుకొస్తున్నావు? ఇవాళ ఎందుకు జనాలు కలుపుకొని వస్తున్నావు? అందరు ఆకాంక్ష అంటున్నావు ఇవాళ. మరి ఇది ఏదేమైనా జూన్ 2 తారీఖు నాడు ఈయన ఎవరు రాసుకునే పాటలు వాళ్ళు రాసుకుంటారు, కింద మస్తుగా అంటారు. ఇగో పోటీగా గేయాలు రాయడం కాదు, అంకిత భావంతో రాయాలి. నేను కూడా పాట రాస్తున్నా, నేను కూడా పాట రాసిన పాట వేయాలి. ఎవరు పడితే ఇగో బీఆర్ఎస్ డ్రామా ఇవన్నీ. నేను కూడా గేయం రచించాను, తెలంగాణ సంస్కృతి సంప్రదాయం ఉద్యమం ఆత్మాభిమానం కలిసి ఉంటుంది, నా గేయం వినండి సార్. మస్తు ఉంది ఇట్లా పాటలు రాష్ట్రం తెలంగాణలో దాన్ని ఏమంటారు, కవులకు కళాకారులకు కుదవలేదు. ఓకే చేశారు, ఇంకేదో కొత్త ప్రయత్నం చేశారు కాబట్టి చూడాలి. ఇది మొత్తంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి చర్చ ఇది. ఏది ఏమైనా తెలంగాణ ఆకాంక్షలకు అనుగుణంగానే ఇప్పుడు ప్రజాప్రభుత్వం ప్రజాపాలన పోతుందని నేను అనుకుంటున్నా. నిజంగానే పోనట్టయితే మరి ఇదే ప్రశ్నలు అదే గత ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదని అడుగుతున్నా. ఈ social media influencers, reels stars వీళ్ళంతా ఉన్నారు కదా, మరి బహిరంగ సభలు మళ్ళీ రావాలి. పాపం మీరు అనుకున్నట్టుగా మీరు కోరుకున్న విధంగా బహిరంగ సభలు, మీరు కోరుకున్న విధంగా కాంట్రాక్ట్ రావాలని నేను కూడా కోరుకుంటున్నాను, ఎందుకంటే మీరు కూడా బతకాలి కదా. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ మళ్ళీ మీ ముందుకు. అంటిల్ స్టేట్ యూన్ సామాన్య బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతురాజు.